ఈ సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేయడం వలన మనం ఎక్కడైతే ఈ సిద్ధమందిల స్తోత్ర పారాయణ చేస్తామో అక్కడ సూక్ష్మంగా సిద్ధులు గురువులు తిరుగుతూ ఉంటారు ఇక్కడ మనం మొట్టమొదటిసారి ఇక్కడ సిద్ధమంగళ స్తోత్ర పారాయణ చేయాలి అనుకున్న తర్వాత ఇక్కడ ముందే టెంట్ నుంచి స్టేజ్ నుంచి పారాయణ మొదలు దానికి ముందు రోజు ఒక పిచ్చివాడి రూపంలో ఒక ఆయన వచ్చారు ఇక్కడికి వచ్చి ఆయన అంతటా ఆయన ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కలు పక్కన ఉన్న రాళ్ళు తీసేసి పక్కన పడేస్తూ ఉన్నారు నేను వచ్చేసరికి ఇక్కడ ఆకులు ఎండిపోయిన ఆకులు సగం సరి పచ్చిన్న ఆకులు చెట్టు ఆకులు కూడా తుంపి అక్కడ వేసేస్తూ ఉన్నారు ఆంటీ గారు అలా తుంపొద్దు అంటుంటే ఏదో ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు ఇలాగ నేను వచ్చాను నేను రాగానే నమస్కారం చేసి నేను బంధు దిగగానే ఆయన నాకు నమస్కారం చేశారు నేను జయగుడు చెప్తా అన్నాను అప్పటికి అక్కడ బయటపడిన చీపులు తీసుకుని ఇదంతా పెంచేసారట ఈ ప్లేస్ ఎక్కడైతే మనం పెంట వేసి స్టేజ్ వేసి చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ అంతా కూడా ఆయన చీపులు పెట్టి మొత్తం పొడిచేశారట ఎక్కువ పిచ్చి మొక్కలు రాళ్ళు తీసి పక్కన వేసేశారు నేను వచ్చిన తర్వాత పూజకుని తెచ్చిన అటు పిల్ల నుంచి ఒక పండుగ చేసేవానికి ఇచ్చాను ఆయన మొక్కలు దిక్కుతూ నేను వస్తున్నానని ముందుగానే వెనక్కి తిరిగి ఆ పండుగ తీసుకున్నారు ప్రసాదం మొక్కలు పెట్టుకుంటే అలా రాళ్ళు తీసుకుంటూ అలా వెళ్ళిపోయారు భక్తుడు బాలోన్మత్త పిశనాచ రూపంలో మనకు దర్శనం ఇస్తారు బలోడి రూపంలోను ఉన్నమత్తడు అంటే పిచ్చివారి రూపంలోనూ పిశాచ రూపంలోనూ దర్శనం ఇస్తూ ఉంటారు ఆయన ఎలా దర్శనమిస్తారో మనకు చెప్పలేం నా భావన ట్టుగా వచ్చి మొదలు పెట్టిన సంకల్పానికి నాంది పలికారాన్ని నేను భావిస్తున్నాను కాబట్టి ఆయన భక్తుడుగా భావిస్తున్నాను కాబట్టి మీ ఇంటికి తెలపడం జరిగింది ఆయన ఎవరో తెచ్చాయినా ఇక్కడికి ఎందుకు రావాలి ఇక్కడ ఎప్పుడూ చూడలేదు ఆ మొక్కలు ఎందుకు తీకాలి శుభ్రంగా చూపించి ఆ ప్లేస్ వరకు అక్కడ వరకు ఎందుకు తెరవాలి ఇదంతా కూడా దత్తుడు యొక్క అనుగ్రహంగానే మనం భావించాలి కావున మనం ప్రతి గురువారం మన ఇంట్లో పారాయణ చేస్తున్నాం మీ ఇంట్లో ఎవరైనా చేసుకుంటాను అన్నా ఒక ఇరవై ఏడు సార్లు అనుకుంటే మనం పారాయణ చేస్తున్నాం ప్రతి గురువారం కూడా సాయంత్రం ఇరవై ఏడు సార్లు అంటే ఒక నలభై నిమిషాలు పడుతుంది మీ ఇంట్లో ఈ చేసుకుంటానన్నా ఈ శోత్ర పారాయణ పెట్టుకోవచ్చు ప్రతి రోజు ప్రతి గురువారం సాయంత్రం మనం ఈ రోజున ఒక మూడు సార్లు చదువుదాం